ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథంలో ఏడవ పదకొండవ అధ్యాయము ఏడు వచనం నుంచి పదకొండు వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ యెఫ్తా గారి గురించి మనం చూస్తున్నామండి. ఒకానొక సమయంలో israel ప్రజలందరూ కూడా యెఫ్తాని మీద పగబట్టారంట. మరి మంచి చేసినప్పుడు నచ్చదు కదా, అందుకని చెప్పి తన మీద పగబట్టి మరి ఆ ఊరి నుంచి తన ఇంటి తండ్రి ఇంటి నుంచి యెఫ్తాను తోలివేసిరి. అయితే ఎక్కడైతే తనని త్రోలివేసిరో, ఎవరైతే పనికిరారని చెప్పని తను నీ నుంచి మాకే అవసరం లేదు, నువ్వెవరో మాకు అవసరం లేదు, మా ఊర్లోనే నువ్వు ఉండవసరం లేదు, నువ్వు చేదు మొక్కవి అని చెప్పని నిందలు పగబట్టి కక్షతో తోలివేశారో అలాంటి వ్యక్తితో వీళ్ళకి అవసరమైంది. israel ప్రజలకి అమోరీయులు యుద్ధం ఆడడానికి వచ్చినప్పుడు మరి ప్రభు పేరిట ప్రార్థన చేయడానికి యెఫ్తాని తీసుకురావడానికి మరి israel పెద్దలందరూ కూడా మరి గిలాదు పెద్దలందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది. జరిగి యెఫ్తాను అడుగుతున్నారంట, అయ్యా నువ్వు మరలా మాతో రావాలి, ఇదిగో మాకు శ్రమ వచ్చింది అని అడిగినప్పుడు అప్పుడు యెఫ్తా గారు చెప్తున్నారు, ఒకానొక సమయంలో నా మీద మీరందరూ పగబట్టి నా తండ్రి ఇంటి నుంచి నన్ను పంపించేశారే, అప్పుడు గుర్తు రాలేదా నేను మీకు? మరి ఇప్పుడు మీకు శ్రమ వచ్చినసరికి మీకు కావాల్సి వచ్చాను కాబట్టి ఇదిగోండి, ఎక్కడైతే నన్ను పంపించేశారో, ఎక్కడి నుంచి అయితే నేను ఎందుకు పనికిరానని చెప్పన్నారో, ఎక్కడైతే నాతో అవసరం లేదన్నారో, ఇదిగో అక్కడే నన్ను నియమించాలి, ఒక అధికారిగా నన్ను నియమించాలి, ఒక పదవి నాకు కావాలని చెప్పని డిమాండ్ చేశాడు. అంతే కదా, ఎవరైనా సహజంగా పనికిరారని చెప్పని ముందు వాళ్ళతో అవసరమే లేదని ఎలా పడితే అలా మాట్లాడుతూ ఎలా పడితే అలా చేసేసి తర్వాత మరి వారితో అవసరమైనప్పుడు వాళ్ళ కార బేరానికి కూడా వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉంటాం అవసరాన్ని బట్టి. మరి ఇక్కడ గొప్ప అవసరం బట్టి అయితే మరి గిలాదు పెద్దలు యెఫ్తా దగ్గరికి వెళ్ళారు. మనం చిన్న చిన్న అవసరాలను బట్టి కూడా మనము తల వంచే వారిగా ఉంటాం, ఊరకనే మనుషుల దగ్గర కాళ్ళు పట్టుకునే వారిగా ఉంటాం. చిన్న చిన్న అవసరాలను బట్టి మనమందరము కూడా మరి ఆ రీతిగా జీవిస్తూ నడుచుకొనుచూ ఉంటాం. మరి గిలాదు పెద్దలు వెళ్ళినప్పుడు యెఫ్తా గారంట అక్కడికి వచ్చి అక్కడ ఏం చేస్తున్నారో చూడండి. యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానుగాను అధిపతినిగాను అతను నియమించారంటండి. ఒక్క పదవి కాదు, ఒక ప్రధాన్ని చేశాడు, ఒక అధిపతిని కూడా తన్ని నియమించారనమాట. నియమించి అక్కడ ఏం చేస్తున్నాడు అప్పుడు యెఫ్తా గారు? దేవుడు చేసిన మేలు మర్చిపోయాడా అండి? మర్చిపోలేదు. మిస్పాలోకి వెళ్ళి యెహోవా సన్నిధిలో తన సంగతి అంతయు వినిపించాడంట. మిస్పా అనగా కావలి కోట. హల్లెలూయా. మిస్పా అనగా ఏంటండి? కావలి కోట. కావలి కోట అనగా దేవుని మందిరము దగ్గరికి వెళ్ళి ఆయనంట జరిగిందంతా దేవునితో పంచుకుంటున్నాడంట. మనమైతే మన ఇంట్లో శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా, ఏదైనా కూడా వెళ్ళి ఎక్కడ చెప్పుకుంటామండి? మన చుట్టాలతో, మన బంధువులతో, మనందరితో కూడా పంచుకుంటూ ఉంటాం. చిన్న చిన్న విషయాలు కూడా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్కి అయితే కొన్ని తెలుస్తాయి, బెస్ట్ ఫ్రెండ్స్కి అయితే అన్నీ కూడా తెలుస్తాయి. అన్నీ షేర్ చేసుకుంటాం, చిన్న చిన్న విషయాలు కూడా మొత్తం షేర్ చేసుకుంటుంటాం. అలాగే యెఫ్తా గారు కూడా అంట దేవుడి దగ్గరికి వచ్చి మిస్పా అనగా ఒక కావలి కోట, దేవుని మందిరం దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడంట. తనతో చెప్తున్నాడంట దేవుడితో, అయ్యా ఇగో ఇలాగ నన్ను ఒకప్పుడు త్రోసివేశారు, ఇదిగో మరలా ఇక్కడికే నన్ను తీసుకొచ్చి ఒక ప్రధానిగా ఒక అధికారిగా నన్ను నియమించాడని చెప్పని ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడండి యెఫ్తా గారు. దేవుని సన్నిధానంలోకి వచ్చాడు. మరి ఏదైనా మేలు చేస్తే మనం ఏం చేస్తాం? అందరికీ చెప్పుకుంటాం, ఊరందరినీ పిలుచుకొని అందరికీ కూడా మనం చెప్పుకుంటాం, మాకు ఈ మేలు జరిగింది, ఇగో మేము ఇలాగ కొనుక్కున్నాము, ఈ వస్తువును కారు కొనుక్కున్నాము, బంగారం కొనుక్కున్నాము, ఇదిగో అక్క నేను కొత్త శారీ కొనుక్కున్నాను, మా హస్బెండ్ నాకు నెక్లెస్ తెచ్చాడు అని చెప్పని అన్నీ చెప్పుకుంటాం. కానీ ఆ కార్యాలు జరగడానికి సహాయం చేసిన దేవుణ్ణి మరచిపోతూ ఉంటాం. నువ్వు క్షేమంగా ఒక ఊరికి ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఆ ప్రయాణం అంతట్లో దేవుడు నిన్ను రక్షించినందుకు దేవునికి స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, దేవునికి ప్రార్థన చేయు. కానీ తీసుకెళ్ళిన నీ భర్తకి thanks చెప్తావు, అక్కడికి వెళ్ళిన తర్వాత బంధువులందరితో కలిసి సంతోషంగా ఉంటావు, అన్ని సంబరాలు ఆరంభాలు అన్నీ చేసుకుంటావు. కానీ వాటన్నిటికీ నీకు తోడుగా నడిపించిన దేవుణ్ణి మాత్రం నీవు మరచిపోయే అనుభవంలో ఉంటావు. దేవుణ్ణి మర్చిపోకూడదని చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏదైనా సరే ప్రార్థన అనుభవం మనకు కలిగి ఉండాలి. మిస్పా అనుభవం మనకు కలిగి ఉండాలి. దేవుని సన్నిధి మనకి కలిగి ఉండాలి. మిస్పా అనగా కావలి కోట. మరి కావలి కోట అనగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటారు. ఎల్లవేళలా దేవుని సన్నిధానంలోనే నీకు కాపల కాపు కాపుదల ఉంటుంది. దేవుని సన్నిధిలోనే నీకు ఆశీర్వాదం ఉంటుంది. దేవుని సన్నిధిలోనే నీ దుఃఖ దినములు సమాప్తములు అవుతాయి. దేవుని సన్నిధిలోనే నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుని మందిరంలోనే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే సమస్తమును కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి మరలా నువ్వు పొందుకునే ఒక శక్తి కూడా ఈ మందిరంలోనే ఉంటుంది.